Hi hello friends, welcome to our channel Soumyaanil's kitchen. ఈరోజైతే మనం lake front park అయితే వచ్చేసాం. ఈ వ్యూ అయితే చాలా బాగుంది, పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగా నచ్చుతుంది. మొత్తం గ్రీన్గా మంచిగా సెట్ చేశారు ఇవన్నీ అయితే. ఇది ఎక్కడో కాదు, హుసేన్ సాగర్ దగ్గర. ఇక్కడికైతే నైట్ వెళ్తేనైతే వ్యూ అయితే చాలా బాగుంటుంది. మొత్తం లైట్స్తో అలా చాలా బాగుంటుంది. ఇక్కడికైతే వీకెండ్లో చాలామంది వస్తారు, చాలా బాగుంటుంది. ఇలా బ్రిడ్జ్ లాగా కూడా మంచిగా సెట్ చేశారు. మొత్తం క్లీన్గా నీట్గా బాగుంటుంది ఇక్కడనైతే. ఇక్కడ కాస్ట్ వచ్చేసి పర్ హెడ్ 50 రూపీస్, అదే 5 ఇయర్స్ ఎబో అయితే 10 రూపీస్. ఇక్కడ తినడానికి ఫుడ్ కూడా ఉంది, ఏమన్నా స్నాక్స్ లాగా అలా కూడా ఇక్కడ ఉంటుంది. తిని మంచిగా ఆడుకొని మంచిగా ఎంజాయ్ చేసి రావచ్చు. ఇది చూడండి, ఇదైతే బ్రిడ్జ్, మొత్తం సైడ్స్కి కింద వాటర్ అయితే ఉంటుంది. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. మీరైతే వెళ్ళారా ఇక్కడికి? వెళ్తే ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో పైనుండి అయితే. ఈ బ్రిడ్జ్ ఎక్కుతనైతే చాలా బాగా కనిపిస్తుంది అంత వ్యూ అనేది. వీకెండ్లో ఒకసారి అయితే వెళ్ళి రండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇదైతే వాటర్, ఇదంతా బ్రిడ్జ్ ఎక్కితే పైకి మొత్తం వ్యూ అనేది కనిపిస్తుంది. ఇక్కడ ఫొటోస్ అయితే మంచిగా వస్తాయి దిగుతనైతే. ఇదంతా బ్రిడ్జ్, 2 సైడ్స్ బ్రిడ్జ్ ఉంటుంది. మంచిగా వెళ్ళి రావచ్చు, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లల్ని తీసుకెళ్ళండి, మంచిగా పార్క్లో మంచిగా ఆడుకోవచ్చు. ఫుడ్ కూడా అలౌ చేస్తారు మనం తీసుకొని వెళ్తే. అలా బాల్స్ అవి కూడా తీసుకొని వెళ్తే అక్కడ మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇది మొత్తం park, చాలా పెద్దగా ఉంది ఈ park అయితే. నేనైతే ఎప్పుడు వెళ్ళే, ఫస్ట్ టైం వెళ్ళా, చాలా బాగా అనిపించింది నాకైతే. చూడండి, చెట్లు అయితే మంచిగా పెట్టారు, మొత్తం గ్రీన్గా, ఎటు చూసినా గ్రీన్ గ్రీన్ మొత్తం కనబడతాయి. అలానే ఫ్లవర్స్ అవి కూడా చాలా బాగా పెట్టారు ఇక్కడ. చూడండి, మొత్తం చెట్లే, చాలా బాగుంటుంది ఇక్కడనైతే. పీస్ఫుల్గా మంచిగా తిరగవచ్చు. ఎవరైతే రీల్స్ అలా చేసేవారు ఉన్నారో ఇక్కడికైతే వచ్చేయండి, ఎందుకంటే మొత్తం అన్నీ గ్రీన్ గ్రీన్గా అన్నీ బాగా కనబడతాయి కాబట్టి రీల్స్లో అయితే మంచిగా ఉంటుంది. చూడండి, ఇదైతే 6 కలా ఆ టైంలో లైట్స్ వేస్తారు. ఇంకా లైట్స్ వేసాకనైతే లైటింగ్స్తో ఇంకా చాలా అందంగా కనబడుతుంది. చూడండి మొత్తం లైటింగ్స్. ఈ లైటింగ్స్లో ఫోటో దిగండి, ఇంకా చాలా బాగా వస్తాయి. బాగుంది లైట్స్ అన్నీ. చూడండి మొత్తం లైటింగ్స్తో ఎంత కలర్ఫుల్గా ఉందో.
నాకైతే ఈ లేక్ అనేది అయితే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి వెళ్ళిరండి. ఇదైతే lake front park. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.